రెడీ. నమస్తే అండి, నా పేరు తాడి రాంబాబు, సోదరపాల గ్రామం. మా సోదరపాల గ్రామం నుంచి ముమ్మిడివరం వెళ్ళే రహదారి గత 12 సంవత్సరాల కింద ఎప్పుడో వేశారు. అప్పటి నుంచి రైట్ చిన్న చిన్న మరమ్మతులు చేయకుండా అలా వదిలేశారు. అది మా వేళ పెద్ద పెద్ద గోతులు పడిపోయి చాలా బస్సులు కానీ లారీ, కనీసం స్కూటర్లు కూడా ఏది వెళ్ళే అవకాశం లేదు. చాలా గత ప్రభుత్వంలో కూడా దీనికి శాంక్షన్ అయింది కానీ ఎక్కడ రోడ్లు ఏం జరగలేదు. మళ్ళీ ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్లో కూడా మేము ప్రయత్నాలు చేసాం. బట్ అందరూ ప్రయత్నిస్తున్నారు తప్ప ఏ విధమైన ఫలితం రాలేదు, రోడ్లు వేయలేదు. సో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పేరు చెప్పి, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పేరు చెప్పి ఇలాగ బర్త్డే వేడుకలు చేసి కన్నా ఆ డబ్బుతోటి నలుగురు ఉపయోగపడే రోడ్డు వేద్దామని మేము మా గ్రామస్తులందరూ అనుకోవడంతో దాదాపు 2.5 లక్షల దాకా కలెక్ట్ చేసి సోదరపాలెం నుంచి ముమ్మిడివరం వెళ్ళే రోడ్డు 2.5 కిలోమీటర్ రోడ్డు మేము సొంత ఖర్చులతోటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఖర్చు పెట్టి అలా దుబారా ఖర్చులు చేయకుండా ఇలా మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఆయనకైతే ఇష్టం కాబట్టి మేము సొంత డబ్బులతో ఇలాగ రోడ్లు అయ్యి సొంతంగా రోడ్డు మరమ్మతులు చేసుకుంటున్నాం. ముమ్మిడివరం నుంచి ఈ రోడ్డు 2.5 కిలోమీటర్లు, 2.5 కిలోమీటర్లు ఉంది. 2.5 కిలోమీటర్లు మా సొంత ఖర్చులతోటి బాగు చేస్తున్నాం. ఇది ఇప్పుడైనా గవర్నమెంట్ స్పందించి ఈ రోడ్డుని పూర్తిగా మరమ్మతులు చేసి ఇది కాట్రేనికోన వరకు ఈ రోడ్డు రిపేర్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ నాయకుల పేరు చెప్పో లేకపోతే హీరోల పేరు చెప్పే బర్త్డేలు చేస్తారు, తప్పు కాదు. కానీ అది ప్రతి రూపాయి ఉపయోగపడాలి అంటే ఇలాగ వాళ్ళ ఊర్లో ఉన్న ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కోసం ఖర్చు పెడితే ఆ హీరోకి పేరు, ఆ నాయకుడికి పేరు వస్తుంది. ఊర్లో కూడా దాని పేరు చెప్పి కొంతమంది జీవితాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నాం. ఇక్కడి నుంచి ఎవరైనా సరే ఇలాగ బర్త్డేల పేరు చెప్పి చేసినప్పుడు ఆ ఊర్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద దృష్టి పెట్టాలని, గవర్నమెంట్ కోసం ఎదురు చూడకుండా మన చిన్న చిన్న పనులు మన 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 సర్కిల్లో మనం చేసుకుంటే తర్వాత గవర్నమెంట్ ఆటోమేటిక్గా అదే స్పందిస్తుంది. ఇప్పుడు తర్వాత ఇది చూసినా సరే చాలామంది ముందుకు వస్తారని నేను అనుకుంటున్నాను.
ఆడి రామ్మోహన్ రావు నా పేరు. మాది సోముదారపాలెమే నేటివ్. ప్రస్తుతం ఏంటంటే ఈ పొలం అది రావడానికి ఇబ్బందిగా ఉందని ముమ్మిడివరం కాపురం పెట్టి అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళిపోతున్నాం అండి. రోజు వచ్చేదే కానీ ఇంకా దారి తెన్ని లేకుండా ఉండడంలో మేము రాలేకపోతున్నాం అండి, ఎన్ని చూసుకోవడానికి కూడా. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి మరి ఏదో మరి కుర్రోళ్ళు అందరూ కలిపి ఏదో కార్యక్రమం చేసి చేపట్టారు. దానివల్ల మరి రాకపోకలు కట్టడం లేదండి. ప్రస్తుతానికి మేము ఎవరిని అడిగేది ఏం లేదండి, మాకు ఇండివిజువల్గా చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం అంతే అండి. గవర్నమెంట్ ఎప్పుడు చేస్తుందో ఏంటో మాకు తెలియదు. మాది ప్రస్తుతం మాకు దారి రహదారి గురించి అయినా మేము తంటాలు పడి ఏదో తలకంతా వేసుకుని కార్యక్రమం పూర్తి చేస్తున్నాం అండి. అది ఎప్పుడు నాలాంటి వాడు అసలు రావడానికే ఇబ్బందిగా ఉండేదండి.
మామూలుగా అంటే మా ఊరు మొత్తం ఆటోలే మానేసినాయండి.
అసలు మొత్తం ఆటో సర్వీస్ లేదండి.
ఆటో సర్వీస్ ఆగిపోయింది.
మొత్తం ఎవడైనా కాదు,
నడిచి వస్తున్నారు ఎక్కడైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే
ఎవరైనా ఊరు రావాలంటే కూడా మేము రావని
చాలా ఇబ్బందిగా ఉందండి. అది.
ఆటోలు రావట్లేదండి. గ్రామం అండి. నా పేరు సత్యనారాయణరాజు అండి. ఈ రోడ్డు మొత్తం ముమ్మిడివరం వెళ్ళటానికి సోమదేవరపాలెం చాలా ఇబ్బందిగా ఉంది. దాని మీద మరీ సైకిల్ కూడా వెళ్ళే పరిస్థితుల్లో లేకపోతే ఊరు కుర్రోళ్ళంతా జనసేన యూత్ అంతా కలిసి దాంతోపాటు ఉన్న జనం కూడా అంతా స్పందించి ఈ రోడ్డు కొంచెం మరమ్మత్తు ముందు ప్రస్తుతం రోడ్డు వేయడానికి ఇంకా టైం పట్టేలా ఉందని ప్రజెంట్ నడిచి నడవటానికి కూడా అవకాశం లేకుండా ఉన్నందున ఇప్పుడు తాత్కాలికంగా 4 రోజుల నుంచి వర్క్ చేస్తున్నారండి. అది ప్యాచ్ వర్క్ చేసి కొంచెం లెవెల్ చేసి కంకర అవన్నీ పట్టుకొచ్చి చేస్తున్నారండి. కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళటానికి అవకాశం ఉందండి, ఇబ్బంది లేదండి. ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉందండి.
ఇది ముమ్మిడివరం నుంచి కాట్రేనికోన వరకు ఉన్న R&B road అండి ఇది. దీన్ని మొత్తం కాలువకి రిటర్నింగ్ వాలు ఇవన్నీ కట్టి బాగా చేద్దామని గత ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఎక్కువ ఫండ్కి ఎస్టిమేషన్లు వేయించారు. ఆ ఎస్టిమేషన్లో ఎక్కువ ఫండ్ మేము శాంక్షన్ చేయలేమని పైనుంచి వాళ్ళు వెనక పెట్టడం వల్ల ఇప్పుడు జేఈ గారు R&B JEE గారు అడిగితే చిన్న అమౌంట్ పెట్టించాం, ఇప్పుడు రోడ్డు వేస్తాను, ఒక వారం రోజుల్లో శాంక్షన్ అయిపోద్దని చెప్తున్నారు. అది ప్రభుత్వం వారు ఏదో రకంగా త్వరగా మా రోడ్డు వేసి పెడితే బాగుంటుంది సార్. అది
అంటే
గ్రామస్తులందరూ 2-2.5 లక్షలు చందాలు వేసుకుని, ముందు 2 లక్షలు అనుకున్నామండి, సరిపోలేదు. మళ్ళా చందాలు పెంచుకుని పోగు చేసుకుని రిపేర్ చేసుకుంటున్నాం. ఇంతకే వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు ఇందులో. అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ ఉన్నా అదండి. ఇప్పటికి పెద్దరాడు అయితే ఒక 8 లారీలు దింపించామండి. కోరి డస్ట్ అంటారండి, నల్లబూడిది, అది 3 లారీలు తెప్పించామండి. అదైతే రేట్ ఎక్కువ అండి, 25,000 ఎంత అంటున్నారు. అదండి 3 రోజుల నుంచి అండి. స్పందించి మాకు రోడ్డు కింద గ్రామాలస్తులకి రోడ్డు వేయాలని కోరుకుంటున్నామండి.
పూర్తి స్థాయిలో.